Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ మండలం తాడ్కోల్ ప్రభుత్వ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇంచార్జ్ హెడ్ మాస్టర్ గణిత శాస్త్రం ఉపాధ్యాయుడు గణపతిపై ఫోక్సో కేసు నమోదైంది. గణపతి స్టూడెంట్స్తో అసభ్యకరంగా ప్రవర్తించాడని విద్యార్థినుల తల్లిదండ్రులు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వర్ మరియు చైల్డ్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ అధికారి స్రవంతి విచారణ చేసి నిజమని తేలడంతో ఉపాధ్యాయుడు గణపతిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేసినట్లుగా విద్యా అధికారి నాగేశ్వరరావు తెలిపారు.
నిన్నటి రోజున జెడ్పిహెచ్ఎస్ తాడ్కోల్లో ఒక ఉపాధ్యాయుడు పిల్లల్ని బ్యాడ్ టచ్ చేస్తున్నాడనే ఆ, ఆరోపణ జిల్లా కలెక్టర్ గారి ద్వారా DO గారికి, DO ద్వారా మాకు అందటం వలన వేగంగా స్పందించి పాఠశాలకు వెళ్ళి ఆ విచారణ జరిపించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా నుంచి చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారిని అయినటువంటి జె స్రవంతి గారు కూడా విచ్చేసి ఆ, ఇద్దరి సమక్షంలో విచారణ నిర్వహించడం జరిగింది. అందులో బ్యాట్ వి- విద్యార్థినులకు బ్యాడ్ టచ్ ఆ, ఉపాధ్యాయుడు చేశాడని తేలటంతో ఆ రిపోర్ట్ని జిల్లా విద్యాశాఖ అధికారికి, గౌరవ కలెక్టర్ గారికి, ఆ, జిల్లా protection force child protection force అధికారిని మేము సంయుక్తంగా ఆ, రిపోర్ట్ని అందించడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఆ, పోలీస్ స్టేషన్లో కూడా ఆ, కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. Thank you. గణిత గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు శ్రీ గణపతిపై కేసు నమోదైంది. రిమాండ్ కూడా తరలించడం జరిగింది.